హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో పిల్లలు చాలా ఇష్టంగా తినే బేబీకార్న్ ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. ఈవినింగ్ టైమ్స్ వాళ్ళకి క్విక్గా చేసి ఇవ్వడానికి, లేదంటే స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి చాలా మంచి రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ నేను ఒక ప్యాకెట్ బేబీకార్న్ తీసుకున్నాను. బేబీకార్న్ మీరు అలాగే ఒక్కొక్కటిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే పీసెస్ లాగా కట్ చేసి కూడా చేసుకోవచ్చు. ముందుగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఆ సెంటర్లో ఒకసారి కట్ చేసుకుని మళ్ళీ తర్వాత సైడ్కి కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఒక్క బేబీకార్న్ నుంచి ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని బేబీకార్న్ పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకుని కొద్దిగా ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళని కాస్త మరగనివ్వాలి. నీళ్ళు కాస్త మరిగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ వేసి ఎక్కువసేపు ఉడకపెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ ఒక ఐదు నిమిషాలు, మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికిందంటే మనం దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ నుంచి బేబీకార్న్ని ఇలా సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కోటింగ్ కోసం మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఒక ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల దాకా మైదా, అలాగే ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీరు చేసుకుంటున్న క్వాంటిటీకి అనుగుణంగా మనము ఈ మైదా అలాగే కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, పసుపు, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలి. మనము బేబీకార్న్ని ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కోటింగ్ మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ థిక్గా కాకుండా మనకి బేబీకార్న్కి కోట్ అవ్వడానికి పర్ఫెక్ట్గా ఉండేలాగా మనం ఈ కోటింగ్ మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చేదాకా కోటింగ్ మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న బేబీకార్న్ని కూడా వేసి మొత్తానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బేబీకార్న్ వేడిగా ఉందంటే మనము కోటింగ్ మిక్చర్లోకి వేయగానే ఈ మిక్చర్ కాస్త పలచబడిపోతుంది. అప్పుడు మీకు కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా మైదా లేదా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వేడి అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా బేబీకార్న్ని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ప్యాన్లో డీప్ ఫ్రైకి ఎంతవరకు అయితే వేయగలుగుతామో అంత మటుకు బేబీకార్న్ని వేసుకున్న తర్వాత వెంటనే కదల్చకుండా కొద్దిసేపు అలాగే వదిలేసేయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత కాస్త కదిల్చారంటే ప్యాన్కి ఒకవేళ అంటుకున్నా కూడా సపరేట్ అవుతాయి. తర్వాత అటు ఇటు బాగా కలుపుతూ లో మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకున్నట్టయితే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆయిల్ డ్రాప్స్ తగ్గిన తర్వాత ఆయిల్ నుంచి సెపరేట్ చేసి ఒక టిష్యూ పేపర్ పైన వేసారంటే ఎక్సెస్ ఆయిల్ కూడా వదిలేస్తుంది. తర్వాత మిగిలిన బేబీ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి కాస్త పల్చగా అయినట్టు అనిపిస్తే కొద్దిగా మైదా లేదా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. వీటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇలా సపరేట్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మీరు టొమాటో కెచప్తో సర్వ్ చేశారంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.